INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. రామగుండం ఏరియా 3 OCM 1 గని శావల్ అండ్ డ్రిల్ సెక్షన్లో ఈపీ ఎలక్ట్రీషియన్ విధులు నిర్వహించి సోమవారం ఉద్యోగ విరమణ చేస్తున్న పెరక శ్యామరావును గనిపై నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో సెక్షన్ కార్మికులు, కార్మిక సంఘాలు, అధికారులు, బంధుమిత్రులు, స్నేహితులు శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికలు, సన్మాన పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శ్యామరావు సేవలను కొనియాడారు. అత్యుత్తమ వృత్తి నైపుణ్యం కలిగిన సాంకేతిక నిపుణుడి ఉద్యోగ విరమణ సంస్థకు ఎంతో లోటని, ఒక సందర్భంలో Coal India company western coal fields లో డ్రాగ్ లైన్ యంత్రం నడవలేని పరిస్థితుల్లో ఆ యంత్రంపై పూర్తి అవగాహన నైపుణ్యం కలిగిన శ్యామరావును సింగరేణి యాజమాన్యం అక్కడికి పంపగా యంత్రాన్ని 4 రోజులలో నడిచే విధంగా చేసి అక్కడి అధికారుల ప్రశంసలు పొందడం వారి వృత్తి నైపుణ్యానికి నిదర్శనమని, వీరి నైపుణ్య సేవలకు గాను పలుమార్లు అవార్డులు, రివార్డులు పొందడమే కాక ఉత్తమ ఉద్యోగిగా ఎన్నిక కాబడ్డారని అన్నారు. ఈ కార్యక్రమంలో సెక్షన్ అధికారులు నజీర్ అహ్మద్, జ్ఞానేశ్వర్, సత్యార్థ, నాయకులు శ్రీనివాసరావు, వెంకటేశ్వర్లు, వేణుగోపాలరావు, వెంకట్రాజం, విష్ణుమూర్తి, శ్రీనివాస్, చంద్రపాల్లతో పాటు శ్యామరావు కుటుంబ సభ్యులు శోభారాణి, శృతి, శ్రావణ్, వినోద్, ప్రతిభ, అన్విత్ తదితరులు పాల్గొన్నారు.
DC electrical section వారు.
మేడం ఇక్కడ చూడాలి మేడం, దండ పట్టుకోవాలి.
DC.
చప్పట్లు. ప్రశాంత్ ఒక ఫోటో. సింగరేణి మోనోగ్రామ్.
Take it easy. Made in India, make in India. చప్పట్లు విష్ణు సార్, చప్పట్లు కొట్టండి.
వస్తుంది. ఓకే, అందరికీ చూడాలి. Okay, ready
నాగేశ్వరన్న స్వీట్ తినిపి.
సన్మానాన్ని త్వరగా ముగించుకొని బీసీ ఎలక్ట్రికల్ సెక్షన్ ఉద్యోగులందరినీ కూడా వేదిక క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నా.
సార్, నిల్చోండి, అందరు నిల్చోండి సార్, అందరు నిల్చోండి. గ్రూప్ ఫోటో ఒకటి, నిల్చోండి అందరు. సార్, ఇక్కడ నిల్చోండి అందరు. ఇంకా కొంచెం జరగండి, ఇంకే వెనక్కి జరగండి, వస్తారు, వెనక్కి జరగండి. Okay okay, ready, okay, ready, okay, smile, okay, thank you.
Okay, Lingaiah గారు.
ఇక్కడ చూడాలి సార్, ఒకసారి చూడండి
ఓకే,
సార్, ఇక్కడ చూడాలి.
ధన్యవాదాలు సిఐటి యూనియన్ సభ్యులందరికీ. అదేవిధంగా శోభారాణి గారిని కోరుతున్నాం.
ఇది చూడండి ఒకసారి. Okay, ready, smile. ఒకరు వేయండి, ఒకరు వేసి పట్టుకొని చూడండి అది. మేడం ఇక్కడ.
Thank you madam.
ఈరోజు మన ఎస్ఎన్డి సెక్షన్లో పదవీ విరమణ పొందుతున్నటువంటి శ్యామరావు తన 36 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి సర్వీసును సింగరేణికి అందించి సింగరేణి యొక్క భవిష్యత్తుని పురోగమన దిశలో నడిపేయడంలో తన పాత్ర ఎంతో ప్రశంసనీయం. అతను నాకు ఇంతకుముందు OC1 డ్రాగ్లైన్లో పిర్తిబంజన్లో పనిచేసినప్పుడు చాలా సుపరిచితుడు. అతను చూసినటువంటి ఎలక్ట్రికల్ సాల్వ్ చేసిన ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ చాలా ప్రశంసనీయమైనవి. మన కంపెనీలో ఉన్నతాధికారులతో అతనికి మంచి ప్రశంసన పత్రాలు అందజేయడం జరిగింది. డ్రాగ్లైన్లో ఏదైనటువంటి టెక్నికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు సాధారణంగా సుప్రసిద్ధమైనటువంటి ఇంజనీర్ బకారియా గారిని మనము పిలిపించే వాళ్ళము. అతనికి ఇచ్చే పెట్టుబడి చాలా లక్షల్లో ఉండేది. కానీ అట్లాంటి వాటిని మన శ్యామరావు గారు చాలా సింపుల్గా రెక్టిఫై చేసి కంపెనీకి ఎంతో ఆదాయాన్ని మిగిల్చిన వారయ్యారు. అతని విజ్ఞానికి ఎంతో విలువ కట్టలేనిది. అతను మన డబ్ల్యూసిఎల్లో కూడా, కోల్ ఇండియా లిమిటెడ్లో కూడా తన సర్వీసెస్ను ఎంతోమంది పిలిచి అక్కడ కూడా డ్రాగ్ లైన్ను కమిషన్ చేసి వాడుకున్నారు. ఈ విధంగా శ్యామరావు గారు చేసిన సేవలు చాలా అమూల్యమైనవి. డ్రాగ్ లైన్ యొక్క జీవితకాలం అయిపోయిన తర్వాత ఆయన మళ్ళీ ఎస్ఎన్డి సెక్షన్లో పోస్టింగ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా 12 క్యూబ్ మీటర్ షెవల్స్ మరియు 11 క్యూబ్ మీటర్ షెవల్స్లు ఏమైనా ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలాంటి ప్రాబ్లం అయినా అతను మిషన్ చూడకుండానే ఆ ప్రాబ్లం చెప్పగానే దానికి ఏమైందని ఇంటికాడే ఉండే చెప్పేవాళ్ళు. సో ఆ విధంగా కంపెనీ అతని యొక్క సేవలను వాడుకొని ఆ మిషనరీని కమిషన్ చేసే విధంగా ఎంతో ఆధారపడింది. ఆయన శేష జీవితము చాలా బాగుండాలని, పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని, భవిష్యత్తులో కంపెనీకి ఎలాంటి ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు అతను ఆలోచన ఇస్తాడని, మిషన్ మీద దగ్గరకు వచ్చి వీలుంటే పనిచేసి మిషన్ కమ్యూనికేషన్లో తోడ్పడతాడని తెలియజేసుకుంటున్నాను. జై సింగరేణి, జై జై సింగరేణి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.